ముత్యాల సుబ్బయ్య దగ్గర ఆరు సంవత్సరాలు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసిన బోయపాటి శ్రీను తన స్నేహితుడు, బంధువు అయిన కొరటాల శివతో కలిసి తన ఫస్ట్ మూవీ కథగా భద్ర స్టోరీ రాసుకున్నాడు. స్క్రిప్ట్ అంతా అయ్యాక పోసాని కూడా చదివి మెచ్చుకొని హిట్ అవుతుంది అని కితాబిచ్చారు. తన రికమెండేషన్ తో సాంబా షూటింగ్ లో ఉన్న ఎన్టీఆర్ ను కలిసి ఈ కథ చెబితే కొత్త డైరెక్టర్ కదా, ఎలా తీస్తాడో ఏమో అని నెక్స్ట్ మూవీ ఏదో ఒకటి చేద్దామని ఆల్ the best scene అని చెప్పి పంపించారు. వెంటనే బోయపాటి అల్లు అరవింద్ను కలిసి బన్నీతో చేద్దామని కథ వినిపించాడు. అన్నయ్య మూవీకి బోయపాటి అసిస్టెంట్ డైరెక్టర్ అప్పటి నుండి అరవింద్తో సాన్నిహిత్యం ఉంది. అయితే అప్పటికే బన్నీ ఆర్య సినిమా చేస్తున్నాడు. దాని రిజల్ట్ వచ్చేదాకా ఏ మూవీ కమిట్ అవ్వకూడదు అనుకున్నామని అల్లు అరవింద్ చెప్పాడు. బన్నీకి మాత్రం స్టోరీ బాగా నచ్చింది. బోయపాటిని తీసుకొని ఆర్య షూటింగ్ స్పాట్లో ఉన్న దిల్ రాజును పరిచయం చేసి మంచి కథ ఉంది వినండి అని చెప్పాడు. బోయపాటి చెప్పిన స్టోరీ అంతా విన్నాక స్పాట్లోనే తనకు అడ్వాన్స్ ఇచ్చేశాడు దిల్ రాజు. నెక్స్ట్ మూవీ నీతోనే అని మాటిచ్చాడు. హీరోగా ప్రభాస్ని కాంటాక్ట్ అయ్యారు. చక్రం మూవీకి ఎక్కువ డేట్స్ ఇచ్చి ఉన్నాడు ప్రభాస్. సో ఇప్పట్లో డేట్స్ కుదరవని చెప్పేశాడు ప్రభాస్. దిల్ రాజు, బోయపాటి ఆలోచిస్తున్నారు. అటు మాస్, ఇటు కామెడీ, లవ్ అండ్ ఎమోషన్స్ ని పండించే స్టార్ కావాలి. ఎవరు? ఇంకెవరు? వీటన్నిటిలో కొట్టిన పిండి రవితేజ ఉండగా అని వెంటనే రవితేజను కాంటాక్ట్ అయ్యారు. డాన్స్ మాస్టర్ అమ్మ రాజశేఖర్ ను డైరెక్టర్ గా పరిచయం చేస్తూ అప్పటికే ఒక మూవీ ప్లాన్ లో ఉన్నాడు రవితేజ. అయితే స్టోరీ బాగుండటం, దిల్ రాజు బ్యానర్ కావటంతో ఆ సినిమాని కాస్త పోస్ట్ పోన్ చేసి భద్రా మూవీకి కమిట్ అయ్యాడు రవితేజ. అమ్మయ్య, రవితేజ లాంటి హీరో దొరకటంతో బోయపాటికి కొత్త ఉత్సాహం వచ్చినట్టయింది. దానితో మిగతా క్యాస్ట్ అండ్ క్రూని సెలెక్ట్ చేసుకున్నారు. రవితేజ ఫ్రెండ్ క్యారెక్టర్ కి ఫస్ట్ హీరో రాజాని అడిగారు. తర్వాత దీపక్ ని సెలెక్ట్ చేశారు. ఇక మిగతావన్నీ అనుకున్నట్టుగానే అయిపోయాయి. నవంబర్ పద్నాలుగు రెండు వేల నాలుగున అన్నపూర్ణ స్టూడియోలో భద్రా ఓపెనింగ్ ఫంక్షన్ జరిగింది. రామానాయుడు, వివి వినాయక్ చీఫ్ గెస్ట్ గా వచ్చారు. Annapurna studio, Padmalaya studio, Ramanaidu cine village, Ramoji film సిటీలో మాక్సిమం షూటింగ్ కంప్లీట్ అయింది. ఐదు నెలల్లో ఎనభై వర్కింగ్ డేస్ పట్టింది. బడ్జెట్ ఐదున్నర కోట్లు. ఆడియో మే రెండున ప్రభాస్, అల్లు అర్జున్ చేతుల మీదుగా గ్రాండ్ గా రిలీజ్ అయింది. అలాగే మే పన్నెండు రెండు వేల ఐదున వంద ప్రింట్లతో రిలీజ్ అయింది రవితేజ భద్రా సినిమా. ఫస్ట్ డే నుండే సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది ఈ మూవీ. కామెడీగా సరదాగా సాగిపోయే ఫస్ట్ హాఫ్, మంచి టర్న్తో ఆకట్టుకునే interval block, emotional flash back and climax mass ని, యూత్ ని, లేడీస్ ని థియేటర్స్ కు రప్పించాయి. ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో ఎమోషనల్ లవ్ స్టోరీగా రూపొందిన భద్ర రవితేజకు మాస్ లో, లేడీస్ లో మంచి ఫాలోయింగ్ ను పెంచింది. ముఖ్యంగా ఎమోషనల్ సీన్స్ లో రవితేజ ఇరగదీశాడు.
ఇక కామెడీ గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది? ఫస్ట్ మూవీతోనే బోయపాటి శ్రీను మంచి మాస్ డైరెక్టర్గా గుర్తింపు పొందగా దిల్ రాజుకు వరుస మూడో హిట్ భద్ర. అలాగే రవితేజ దేవిశ్రీ ప్రసాద్ కాంబినేషన్లో కూడా ఖడ్గం, వెంకీ తర్వాత hattrick movie Bhadra. Heroine Meera Jasmine, Brahmaji, villain Pradeep Rawat market పెంచిన మూవీ భద్ర. ఇక బాక్సాఫీస్ విషయానికి వస్తే రవితేజ కెరీర్లోనే అప్పటికి one of the biggest hit గా నిలిచింది భద్ర. మాస్ లో రవితేజకు ఉన్న ఫాలోయింగ్ ఏంటో ఈ సినిమా కలెక్షన్సే చెబుతాయి. గుంటూరు టౌన్ లో రెండు కేంద్రాల్లో యాభై రోజులు ఆడటం ఒక విశేషం. అయితే టాప్ గ్రాసర్ అయిన సింహాద్రి, ఠాగూర్ మాస్ మూవీస్ ని క్రాస్ చేసి భద్ర టాప్ లిస్ట్ లో నిలవటం పెద్ద రికార్డు. తొంభై కేంద్రాల్లో యాభై రోజులు జరుపుకున్న ఈ సినిమా నలభై రెండు కేంద్రాల్లో వంద రోజులు ఆడి బ్లాక్ బస్టర్ అయింది. దాదాపు ఇరవై మూడు కోట్ల వరకు గ్రాస్ కలెక్ట్ చేసి రెండు వేల ఐదులో టాప్ ఐదు హిట్స్ లో ఒకటిగా నిలిచింది భద్ర. విశేషం ఏంటంటే ఈ సినిమాను నాలుగు భాషల్లో రీమేక్ చేయటం. రవితేజను ఈడియట్ స్టార్ గా మార్చితే భద్ర మాస్ మసాలా హీరోగా గుర్తింపునిచ్చింది. అప్పటి టాప్ స్టార్స్ మూవీస్ తో పోటీ పడే స్థాయికి తెచ్చింది. అందుకే భద్ర రవితేజ కెరీర్లోనే ఒక స్పెషల్ మూవీ.